హైదరాబాద్ నగరంలో అక్రమ మద్యం, గుడంబాతో పాటు మాదక ద్రవ్యాలు, గంజాయిని అరికట్టేందుకు ఇరవై నాలుగు ప్రత్యేక బృందాలతో దాడులు నిర్వహిస్తున్నట్లు ఎక్సైజ్ జాయింట్ కమిషనర్ ఖురేషి వెల్లడించారు. ధూల్పేటలో సిబ్బందితో కలిసి ప్రత్యేక దాడులు నిర్వహించిన ఆయన మాదక ద్రవ్యాల నివారణలో భాగంగా గంజాయి, గుడుంబా తయారీకి అడ్డాగా మారిన ధూల్పేటలో పూర్తిగా అంతం చేస్తామన్నారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలతో పాటు జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్, ఎస్టీఎఫ్, డీటీఎఫ్, ఎక్సైజ్ శాఖ పోలీసులు దాడులు ముమ్మరం చేశామని కమిషనర్ పేర్కొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఎక్సైజ్ మంత్రి గారు వారి ఆదేశాలతోనే గంజాయి, ఇతర నార్కోటిక్ డ్రగ్స్ పైన ఎక్సైజ్ శాఖ దృష్టి పెట్టింది. దీనికోసం డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ మాకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం గత వారం రోజులుగా ముమ్మరంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా జిహెచ్ఎంసీ ఏరియాలో దాదాపుగా ఇరవై నాలుగు టీమ్స్తోని రేడ్స్ చేయించడం జరిగింది వివిధ ప్రాంతాల్లో. దాదాపుగా ఈరోజు ఒక నాలుగు కేసులు, నలుగురు ముద్దాయిలు, ఏడు కిలోల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది కాబట్టి గంజాయి మీద, గంజాయి చాక్లెట్ల మీద, ఇతర నార్కోటిక్ డ్రగ్స్ మీద ఇలాగే కొనసాగుతాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము తీసుకున్న చర్యలో భాగమే కాబట్టి ప్రజలు మాతో సహకరించి వాళ్ళ పిల్లల యొక్క చర్యల్ని గమనిస్తూ ఉండి డ్రగ్స్ భూతాన్ని మనం రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పి విజ్ఞప్తి.